రెండు వేల ఇరవై నాలుగులో top ten richest people list ఇది. ఇందులో ఒక్క ఆస్ట్రాలజర్ కూడా లేడు. అండ్ ఈ ఇయరే కాదు, అసలు టాప్ టెన్ రిచెస్ట్ పీపుల్ లిస్ట్లోకి ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా ఆస్ట్రాలజర్ కూడా రాలేదు. జాతకాలు చెప్పే వాళ్ళకి ఫ్యూచర్ గురించి తెలిస్తే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసి కోటీశ్వర్లు అవ్వడం లేదా ముందుగా వచ్చే ప్రాబ్లమ్స్ని సొల్యూషన్ కనిపెట్టడం లాంటివి చేయాలి. కానీ వీళ్ళు ప్రజలు ఇచ్చే వెయ్యి రూపాయల కోసం ఎందుకు ఇంత కష్టపడుతున్నారు? మీ ఇంట్లో కానీ మీ ఫ్యామిలీలో కానీ మీ ఫ్రెండ్స్లో కానీ ఎవరో ఒక్కరైనా సరే జాతకాలు నమ్ముతారు. సో ఈరోజు ఈ వీడియోలో జాతకాలు అనేవి ఎంత ఫ్రాడ్ అని చెప్తాను. ఈ జాతకాలు చెప్పే వాళ్ళు కొన్ని లక్షల మంది జనాల్ని ఎలా మోసం చేస్తున్నారు అండ్ అసలు జనాలు ఈ ఫ్రాడ్ని ఎలా నమ్ముతున్నారు అండ్ ఈ జాతకాలని నేను ఫ్రాడ్ అని ఎందుకు అన్నానో ఈ వీడియోలో చెప్తాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. వీడియోని ఎండ్ వరకు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్వంటీ ట్వంటీ ఫోర్ ఏపీ ఎలక్షన్స్లో జగన్ గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అవుతారు అని చాలామంది జాతకాలు చెప్పేవాళ్ళు జ్యోతిష్యం చెప్పారు. కానీ వైఎస్ఆర్సీపీ ఓడిపోయింది. రెండు వేల ఇరవై మూడులో ఇండియా వరల్డ్ కప్ గెలుస్తుంది అని జ్యోతిష్యం చెప్పారు. కానీ ఇండియా ఓడిపోయింది. ఎలా అయితే క్రికెట్లో కొన్ని మ్యాచెస్ గెలిచి కొన్ని మ్యాచెస్ ఓడిపోతామో అలాగే ఈ జాతకాలు కూడా అంతే. ప్రతి సంవత్సరం ఈ జాతకాలు చెప్పే స్వామీజీలు వందల ప్రిడిక్షన్స్ చేస్తారు. కానీ అందులో ఒకటో రెండో మాత్రమే కరెక్ట్ అవుతాయి. మనం ఆ ఒకటో రెండో మాత్రమే గుర్తుంచుకొని మిగిలిన తొంభై ఎనిమిదిని మర్చిపోతాం. ఫేమస్ హిస్టారిషియన్ అయిన ఫ్రాన్సిస్కో గుకేరియన్ అనే ఒక వ్యక్తి ఇలా అన్నారు, మామూలు మనుషులతో పోలిస్తే ఈ జాతకాలు చెప్పుకునే వాళ్ళ లైఫ్ ఎంత బాగుందంటే వందలో ఒక్క నిజం చెప్పి తొంభై తొమ్మిది అబద్ధాలు చెప్పినా సరే జనాలు వీళ్ళనే నమ్ముతున్నారంట. రెండు వేల ఇరవైలో ఇండియాలో కరోనా ప్రభావం చాలా ఎక్కువగా ఉండేది. అప్పుడు ఇండియాలోని ఫేమస్ ఆస్ట్రాలజర్ అయిన బేజర్ దర్వాలా అనే వ్యక్తి మే పదిహేను లోపు కరోనా మొత్తం భారతదేశం నుండి పోతుంది అని చెప్పారు. ఇతను ఒక్కలే కాదు, మన తెలుగులో కూడా చాలా మంది జ్యోతిష్యులు ఇలానే చెప్పారు. కానీ అది జరగలేదు. జ్యోతిష్యం అన్నది ఇప్పుడు మొదలైంది కాదు, కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్నది. పద్నాలుగు వందల తొంభై తొమ్మిదిలో ఒక ఫేమస్ జర్మనీ మ్యాథమెటిషియన్ అయిన జోన్స్ అనే వ్యక్తి ఫిబ్రవరి ఇరవై పదిహేను వందల ఇరవై నాలుగులో ప్రపంచం అంతమైపోతుంది అని జ్యోతిష్యం చెప్పాడు. కానీ అది జరగలేదు. ఒక క్రిస్టియన్ న్యూమరాలజిస్ట్ అయిన డేవిడ్ అనే వ్యక్తి సెప్టెంబర్ ఇరవై మూడు రెండు వేల పదిహేడున ప్రపంచం అంతమైపోతుంది అని చెప్పాడు. కానీ మనందరం బాగానే ఉన్నాం. ఇంకో ఫేమస్ అమెరికన్ ఆస్ట్రాలజర్ అయిన హరోల్డ్ అనే ఒక వ్యక్తి మే ఇరవై ఒకటి రెండు వేల పదకొండున ప్రపంచం అంతమైపోతుంది అని జ్యోతిష్యం చెప్పాడు. దాన్ని మళ్ళీ ఫైవ్ థౌజండ్ బిల్ బోర్డ్స్ పెట్టి అడ్వర్టైజింగ్ కూడా చేశాడు. అది జరగకపోవడంతో మళ్ళీ డేట్ని మార్చి అక్టోబర్లో ప్రపంచం అంతమైపోతుంది అని పెట్టాడు. అది కూడా అవ్వకపోవడంతో ఇప్పుడు అన్నీ మూసుకొని ఉన్నాడు. రెండు వేల ఎనిమిది రెండు వేల పది ఆ సమయంలో మయాన్ క్యాలెండర్ బాగా ట్రెండింగ్ టాపిక్గా ఉండేది. మయాన్ క్యాలెండర్ అనేది ఐదు వేల నూట ఇరవై సంవత్సరాలకి మాత్రమే తయారు చేశారు. దాంతో ఆ క్యాలెండర్ ఎండ్ అయిపోయింది. దాంతో భూమి కూడా అంతమైపోతుంది అని నమ్మేశారు. ప్రతి ఏడు మందిలో ఒకళ్ళు ప్రపంచం అంతమైపోతుంది అని నమ్మారంట. కానీ ఎందుకు జనాలు ఇంత సింపుల్గా నమ్మేస్తున్నారు? రియాలిటీలో మీరు చూపించుకునే జ్యోతిష్యం సక్సెస్ రేట్ ఎంతో తెలుసా? Even zero point zero one percentage కూడా లేదు.
అంటే వంద చెప్తే అందులో ఒక్కటి కూడా కరెక్ట్ అవుతుంది అనే గ్యారంటీ లేదు. ఇప్పుడు మీ స్క్రీన్ పైన చూస్తున్నారు కదా, అతని పేరు డాక్టర్ వెంకటరమణన్ రామకృష్ణన్. ఇతనికి కెమిస్ట్రీలో నోబెల్ ప్రైజ్ ఉంది. ఇతను చెప్పిన దాని ప్రకారం ఆకాశంలో తిరిగే నక్షత్రాలు మరియు గ్రహాల వల్ల ఒక మనిషి జీవితం మారదు. ఏంటి, ఇతను నోబెల్ ప్రైజ్ విన్నర్ అయితే ఇతని మాటలు వినాలా అని మీరు అనుకోవచ్చు. కానీ ఇతని మాటలు వినమని నేను చెప్పడం లేదు. మీరు టెన్త్ క్లాస్లో సైన్స్ బుక్ బాగా చదివితే చాలు. మీ అందరికీ తెలుసు అనుకుంటున్నాను, మన భూమికి గ్రావిటేషనల్ ఫోర్స్ అనేది ఉంటుంది. చంద్రుడి నుంచి వచ్చే గ్రావిటేషనల్ ఫోర్స్ వలన సముద్రంలో అలలు ఏర్పడతాయి. సో అలా ప్రతి గ్రహం సూర్యుడితో సహా భూమి మీద గ్రావిటేషనల్ ఫోర్స్ ని చూపిస్తుంది. సో ఇప్పుడు చెప్పండి, గ్రావిటేషనల్ ఫోర్స్ కి మీ డ్రీమ్ జాబ్ రావడానికి సంబంధం ఏమిటి? మీ డ్రీమ్ జాబ్ కోసం గ్రహాలు ఏమైనా ఎక్స్ట్రా గ్రావిటేషనల్ ఫోర్స్ ని రిలీజ్ చేస్తాయా? లేదు కదా. ఇంకా సింపుల్ లాజిక్లో ఆలోచించండి. జనవరిలో రాము అనే వ్యక్తి పుట్టాడు, మేలో బాలు అనే వ్యక్తి పుట్టాడు అనుకోండి. వీళ్ళ ఇద్దరికి గ్రహాల నుంచి వచ్చే గ్రావిటేషన్ ఫోర్స్ ఏమైనా మారుతుందా? సూర్యుడు వీడు జనవరిలో పుట్టాడు, వీడు మేలో పుట్టాడు అని పార్షాలిటీ ఏమైనా చూపిస్తారా? మార్స్ గ్రహం జనవరిలో పుట్టిన వాడి మీద ఎక్కువ గ్రావిటేషనల్ ఫోర్స్ ఇచ్చి మేలో పుట్టిన వాడికి తక్కువ గ్రావిటేషనల్ ఫోర్స్ ఇస్తుందా? లేదు కదా. పోనీ మేము సైన్స్ని నమ్ము అని మీరు అనుకుంటే మీకు ఇంకొక ఉదాహరణ చెప్తాను. ఏ అనే వ్యక్తి జనవరి ఇరవైన కుంభరాశిలో పుట్టాడు అనుకోండి. బి అనే వ్యక్తి ఫిబ్రవరి పద్దెనిమిదిన కుంభరాశిలో పుట్టాడు అని అనుకుందాం. సి అనే వ్యక్తి ఫిబ్రవరి పంతొమ్మిదిన మీనరాశిలో పుట్టాడు అనుకుందాం. ఏ అండ్ బి రాశులు ఒక్కటే, కానీ వాళ్ళ ఇద్దరి మధ్య పుట్టినరోజు గ్యాప్ మాత్రం ఎక్కువగా ఉంది. బి అండ్ సి మధ్య మాత్రం ఒక్కరోజే గ్యాప్ ఉంది, కానీ రాసులు వేరు. అంటే రాసులు వేరు అవ్వడం వల్ల వీళ్ళిద్దరి good luck and bad luck మారుతుందా? మనం జాతకం అనేది పుట్టిన తేదీ మరియు సమయాన్ని బట్టి ఉంటుంది అంటారు. ట్విన్స్ జస్ట్ ఒక్క నిమిషం గ్యాప్తోనే పుడతారు, కానీ వాళ్ళ లైఫ్ ఎందుకు ఒకేలా ఉండదు? పోనీ నిమిషానికి జాతకం మారుతుంది అని అనుకుందాం. ఇంకో బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో లండన్లో ఒకే రోజు ఒకే సమయానికి పుట్టిన రెండు వేల మంది పిల్లల్ని కొన్ని సంవత్సరాల పాటు అబ్జర్వ్ చేశారు. వాళ్ళు వంద వేర్వేరు రకాల క్యారెక్టర్స్ని చూశారు. వాళ్ళ ఐక్యూ లెవెల్స్, వాళ్ళ పర్సనాలిటీస్ ఏది కూడా ఒకేలా లేవు. అదేంటి, ఒకే రోజు ఒకే సమయంలో పుట్టారు అంటే వాళ్ళ జాతకాలు ఒకటే కదా, మరెందుకు అందరి జాతకాలు ఒకేలా లేవు? రెండు వేల మూడులో ఈ రీసెర్చ్ యొక్క రిజల్ట్ని జర్నల్ ఆఫ్ కాన్షియస్నెస్ అనే బుక్లో పబ్లిష్ చేశారు. ఒకే రోజు ఒకే సమయంలో పుట్టిన వాళ్ళ జాతకాలే ఒకలా లేకపోతే ఒక నెల దూరంలో పుట్టిన వాళ్ళ జాతకాలు ఒకేలా ఎందుకుంటాయి? ఒక భూకంపం లేదా ఏదైనా వరదలు వచ్చినప్పుడు కొన్ని వందల మంది చనిపోతారు. అంటే వాళ్ళందరూ ఒకే రోజు ఒకే సమయంలో పుట్టిన వాళ్ళ లేదా ఒకే రాశి వాళ్ళ కాదు కదా. ఒకవేళ వీళ్ళ జాతకాలు నిజమైతే అందరూ ఒకే రాశి వాళ్ళు చనిపోవాలి కదా. మన పెద్దవాళ్ళు ఎప్పుడు అంటూ ఉంటారు, మన తలరాత ముందే రాసి ఉంటుంది అని. ముందే రాసిన తలరాతని బాబానో లేదా స్వామీజీనో ఎలా మార్చగలరు? లక్ష్మీదేవి ఇంటికి రావాలంటే ఏం చేయాలి? లక్ష్మీదేవి అంటే డబ్బు. అంటే మీరు ఈ వీడియోలో వాడు చెప్పినట్టు లక్ష్మీదేవి పూజ చేస్తే గ్రహాలన్నీ వీడు ఆ యూట్యూబ్లో వీడియోలో చూసి చేశాడు అని వీడి మీద ఎక్కువ గ్రావిటేషనల్ ఫోర్స్ని చూపిస్తాయా? లేదు కదా. కొంతమంది పేరు మార్చుకుంటే లైఫ్ మారిపోతుంది అంటారు. అంటే మీ పేరు నచ్చకపోతే చంద్రుడు మీ మీద గ్రావిటేషనల్ ఫోర్స్ చూపించడం లేదా?
పెళ్లి జరిపించే ముందు జాతకాలు చూపిస్తారు, లేకపోతే ఏదైనా సమస్య వస్తుంది అని. అలా అయితే కొన్ని దేశాల్లో జాతకాలు చూపించకుండానే పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? జాతకాలు చూసి బాగున్నాయని పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళు కూడా ఎందుకు విడిపోతున్నారు? ఒకవేళ ఫ్యూచర్లో ఏం జరుగుతుందో ఈ స్వామీజీలకి తెలిసినప్పుడు మరి స్టాక్ మార్కెట్లో వాళ్ళ డబ్బుల్ని పెట్టొచ్చు కదా. ఏ సెలబ్రిటీ ఎప్పుడు చనిపోతాడో తెలిసినప్పుడు ఆఫ్టర్ ఆల్ స్టాక్ మార్కెట్ని ప్రిడిక్ట్ చేయడం పెద్ద కష్టమేం కాదు. ఈ జ్యోతిష్యం చెప్పేవాళ్ళు అంబానీ, ఆదానీ, ఎలాన్ మస్క్ని ధనవంతుల లిస్టులో దాటేయొచ్చు కదా. అది మానేసి జనాలు ఇచ్చే వెయ్యి రెండు వేల కోసం ఎందుకు ఆశిస్తున్నారు? నేను ఇన్ని చెప్పినా సరే మీలో చాలా మంది జాతకాలను నమ్ముతారు. అసలు ప్రజలు ఎందుకు ఈ జాతకాలు నమ్ముతారో చూద్దాం. ఫస్ట్ దీనికి అసలు కారణం మన సమస్యలు. మనకి ఒక సమస్య రాగానే మన మైండ్ వీక్ అయిపోతుంది, మన లైఫ్ మారిపోతే బాగుండు అనే ఫీలింగ్ వస్తుంది. ఫ్రెండ్స్, మన ఫ్యూచర్ అనేది అన్ప్రిడిక్టబుల్, ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవ్వరూ చెప్పలేరు. ఇది హండ్రెడ్ పర్సెంటేజ్ నీకు ఫ్యూచర్లో జరుగుతుంది అని చెప్పలేము. ఈ అన్ప్రిడిక్టబుల్ ఏదైతే ఉందో అది జనాల్ని పిచ్చోళ్ళని చేస్తుంది. ప్రతి ఒక్కరూ ఇది నా లైఫ్లో ఖచ్చితంగా జరగాలి అని అనుకుంటారు. మీరు ఒక అన్ఎంప్లాయీ అనుకోండి, ఫ్యూచర్లో ఏం అవుతుందో అనేది మీరు చెప్పలేరు. అప్పుడే ఒక అడ్వర్టైజ్మెంట్ వస్తుంది. మీరు ఆ అడ్వర్టైజ్మెంట్ చూసి ఆస్ట్రాలజర్ దగ్గరికి వెళ్తారు. జాబ్ వస్తుంది అని చెప్తే హ్యాపీ అయిపోయి డబ్బులు ఇచ్చి వచ్చేస్తారు. అతను వెంటనే జాబ్ వస్తుంది అని చెప్పరు, జాబ్ రావడానికి ఆరేడు నెలల సమయం పడుతుంది అని చెప్తాడు. అప్పుడు మన వీక్ మైండ్ అనేది దాన్ని నమ్మేస్తుంది. ఎలాగో జాబ్ ట్రయల్స్లో ఉంటారు, కష్టపడి ఏదో ఒక జాబ్ తెచ్చుకుంటారు. కానీ మీ మైండ్ ఆ స్వామీజీ వల్లే జాబ్ వచ్చింది అని ఆలోచించేలా చేస్తుంది. ఒకరోజు స్వామి వివేకానంద గారు ఇలా చెప్పారు, ఒక నక్షత్రం నా జీవితాన్ని నిర్ణయిస్తుంది అంటే నా జీవితానికి అర్థం లేదు. అలా నక్షత్రాలను నమ్మే వీక్ మైండ్ పీపుల్ డాక్టర్ల దగ్గరికి వెళ్ళాలి కానీ స్వామీజీల దగ్గరకు కాదు అని చెప్పారు. ఇలా జాతకాలకి కొంతమంది అలవాటు పడిపోతారు. ఇలాంటి వాళ్ళు ఇంకా బ్లైండ్గా వాళ్ళు ఏం చెప్తే అది నమ్మేస్తారు. ఇంకా ఈ ఆస్ట్రాలజర్ని నమ్మడానికి వాళ్ళు యూజ్ చేసే ఇంకో టెక్నిక్ కోల్డ్ రీడింగ్. ఇది ఇంకా సింపుల్ టెక్నిక్. ఇప్పుడు స్క్రీన్ పైన చూస్తున్నారు కదా, రీసెంట్గా నేను ఇతనిది ఒక షార్ట్ వీడియో చూశాను. ఎప్పుడో రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఒక సినీ ఇండస్ట్రీకి చెందిన వ్యక్తి చనిపోతాడు అని చెప్పారు. మీరు బాగా గమనిస్తే డేట్ చెప్పడు, నేమ్ చెప్పడు, ఎందుకంటే వాడికి కూడా అవి తెలియదు కాబట్టి. ఒకవేళ ఎవరైనా చనిపోతే నేను చెప్పింది జరిగింది, కావాలంటే వీడియో ఉంటుంది చూసుకోండి అంటారు. అదే జరగకపోతే అప్పటికి ఫైవ్ ఇయర్స్ అవుతుంది కదా, అందరూ దాని గురించి మర్చిపోతారు. ఈ కోల్డ్ రీడింగ్తో పాటు వాళ్ళు యూజ్ చేసే ఇంకో టెక్నికే బార్నమ్ ఎఫెక్ట్. దీన్ని ఫోరర్ ఎఫెక్ట్ అని కూడా అంటారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో సైకాలజిస్ట్ అయిన బార్నమ్ ఆర్ ఫోరర్ అనే ఒక వ్యక్తి ముప్పై తొమ్మిది మంది స్టూడెంట్స్కి ఒక క్వశ్చన్ పేపర్ని ఇచ్చి ఆన్సర్స్ రాయమని అడిగాడు. ఆ క్వశ్చన్ పేపర్ని కలెక్ట్ చేసి వాళ్ళు రాసిన ఆన్సర్స్ని బట్టి వాళ్ళ పర్సనాలిటీ ఎలా ఉంటుందో గెస్ చేసేవాడు. అంటే కోపం ఎక్కువగా వస్తుందా లేదా వాళ్ళు దేని గురించి ఆలోచిస్తున్నారా, ఇలాంటి విషయాల్ని గెస్ చేసేవాడు. ఇలా ముప్పై తొమ్మిది మందికి వారం తర్వాత వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుందో చెప్పాడు. ఒకటి నుంచి ఐదు వరకు రేటింగ్ ఇవ్వమని అడిగాడు. ముప్పై తొమ్మిది మందిలో ఐదుగురు మాత్రమే నాలుగు కన్నా తక్కువ రేటింగ్ ఇచ్చారు.
ఇక్కడ ట్విస్ట్ ఏంటి అంటే అందరికీ సేమ్ క్వశ్చన్స్ రాసిచ్చాడు. ఇప్పుడు మీకు ఒక సమస్య వచ్చింది అనుకోండి, మీరు అరే ఏంటి నాకే సమస్యలన్నీ వస్తాయా అని అనుకుంటారు. నిజానికి నీ పక్కన ఉన్న వాళ్ళు కూడా అలాగే అనుకుంటాడు. మనందరం మనలో మనం యూనిక్గా ఆలోచిస్తామని అనుకుంటాం, నిజానికి అందరం ఒకేలాగా ఆలోచిస్తాం. నాకు మీ డేట్ ఆఫ్ బర్త్ తెలీదు, మీ నేమ్ తెలీదు, కానీ మీ గురించి నేను చెప్పగలను. మీరు ఎప్పుడైనా అనుకున్నారా నీకు చాలా పొటెన్షియల్ ఉంది కానీ మీరు దానికి తగినంత హార్డ్ వర్క్ మీరు చేయట్లేదు అని? మీరు చాలా జాలి హృదయం కలిగిన వాళ్ళు అని నేను అనుకుంటున్నాను. నాకు తెలిసినంత వరకు మీరు ఇంకొకళ్ళ కోసం అడ్జస్ట్ అయ్యే వాళ్ళు అని నేను అనుకుంటున్నాను. నువ్వు బాగా ఇష్టపడే వాళ్ళే నిన్ను తిరిగి ఇష్టపడట్లేదు అని నువ్వు అనుకుంటున్నావు కదా. నేను మీ జాతకం కరెక్ట్గానే చెప్పానా లేదా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నేను చేసిన ప్రిడిక్షన్ రాంగ్ అయితే కనుక కామెంట్ బాక్స్లో రాంగ్ అని చెప్పండి. ఫెసిలిటీ కార్ట్నర్ అనే ఒక ఫేమస్ ఆస్ట్రాలజర్ బాగా డబ్బులు సంపాదించేది. ఒకరోజు తన దగ్గరికి ఒక న్యూరాలజిస్ట్ పేషెంట్ డాక్టర్ దగ్గరకు వెళ్లకుండా తన దగ్గరకు వచ్చాడు. ఆ రోజు తనకి జాలి వేసి ఇదంతా ఫేక్, ఇంకా జనాల్ని మోసం చేయకూడదు అని నిర్ణయించుకుంది. The Gardener అనే పత్రికలో తను ఎలాంటి ట్రిక్స్ యూజ్ చేసి ప్రజల్ని ఫూల్స్ చేసిందో ఒక ఆర్టికల్ పబ్లిష్ చేసింది. చాలా మంది జాబ్స్ కోసం, పెళ్లి కోసం లేదా హెల్త్ గురించి చూపించుకోవడానికి ఈ స్వామీజీల దగ్గరకు వెళ్తారు. మీ ఏజ్ని బట్టి మీరు ఏ ప్రాబ్లంలో ఉన్నారో కూడా గెస్ చేయవచ్చు. ఇప్పుడు మీరు స్క్రీన్ పైన చూస్తున్నారు కదా, అతని పేరు శ్యామ్. ఇతను మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా మూవ్మెంట్ చేస్తూ ఉంటారు. ఆస్ట్రాలజర్స్ ఎలా ఫ్రాడ్స్ చేస్తారో వీళ్ళ సంస్థ వాళ్ళు రీసెర్చ్ చేస్తారు. ఒకరోజు ఇతను ఇండోర్లో ఒక బాబా స్కామ్ ని ఎక్స్ప్లోర్ చేద్దామని వెళ్తున్నారు. ఇతను ఆ బాబా దగ్గరికి ఒక ఆటోలో వెళ్తున్నారు. ఆ ఆటో డ్రైవర్ ఇతన్ని చాలా ప్రశ్నలు అడుగుతాడు. శ్యామ్ గారికి ఎందుకో డౌట్ వచ్చింది. సో తన డీటెయిల్స్ లో కొన్ని తప్పు చెప్తారు. తను నాగ్పూర్లో ఒక ఇంగ్లీష్ ప్రొఫెసర్ గా పనిచేస్తున్నా అని చెప్తారు. ఆ బాబా దగ్గరికి వెళ్ళాక అనౌన్స్మెంట్ లో ఇక్కడికి ఒక పెద్ద ఇంగ్లీష్ ప్రొఫెసర్ వచ్చారు అని అనౌన్స్మెంట్ ఇచ్చారు. ఈ బాబా చేసే స్కామ్ ని కూడా వీళ్ళ టీం బయట పెట్టింది. వీళ్ళ టీం ఇండియాలోని చాలా మంది బాబాల స్కామ్స్ ని బయట పెట్టారు. సో మీకు జాతకాల వెనుకున్న రీజన్ ఏంటో తెలిసింది అని నేను అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నాకు సపోర్ట్ చేద్దామనుకుంటే కనుక ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.